Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది
ఘనంగా బహుజన ధీరుడు సర్దార్ sarvai papanna goud 375వ jayanthi ఉత్సవాలు. telangana పోరాట యోధుడు, బహుజనుల ముద్దుబిడ్డ సర్దార్ sarvai papanna goud 375వ jayanthi వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ghatkesar పరిధిలో ఏర్పాటు చేసిన పాపన్న విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సామాన్య కల్లుగీత కుటుంబంలో జన్మించిన పాపన్న మొఘల్ చక్రవర్తులు, జాగీర్దార్ల నిరంకుశ పాలనను ఎదిరించిన అసామాన్యుడు అని కొనియాడారు. స్థానిక నాయకులు, వివిధ శ్రేణుల నాయకులు పాల్గొన్న ఈ సందర్భంగా పాపన్న గౌడ్కు ఘనమైన నివాళులు అర్పించారు.
ఈరోజు మా ghatkesar గౌడ సంఘం అధ్యక్షుడు మదినేరు సురేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మా గౌడ సంఘం డైరెక్టర్లు, సలహాదారులు, గౌడ సంఘం సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మన సర్దార్ పాపన్న 375వ jayanthi ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము పిలవగానే అందరూ ఇక్కడ విచ్చేసిన ఆల్ పార్టీ అధ్యక్షులకు, ఆల్ పార్టీ నాయకులకు, అన్ని కుల సంఘాల అధ్యక్షులకు, అన్ని యువజన సంఘాల అధ్యక్షులకు, అన్ని సంఘాలకు అందరికీ మా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే 375 సర్దార్ పాపన్న jayanthi పురస్కరించుకొని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు నేను ప్రత్యేకంగా మా గౌడ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అతను చేసిన సేవలను, అతని ఆశయాలను మనం అందరం కూడా అడుగుజాడలు నడుచుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మున్ముందు కూడా అన్ని ఇంకా కార్యక్రమాలు, jayanthi కానీ మన వర్ధంతి కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున మా గౌడ సంఘం తరఫున ఇక్కడ ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, అంటే అలాగే మన ఏదైతే ఈ telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అక్కడ సర్దార్ పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై పెడుతున్నందుకు ఒప్పుకున్నందుకు అతను కూడా ఈ telangana ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకంగా మా గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thanks for watching. Please like, share, subscribe.